కలలో చనిపోయిన వాళ్ళు కానీ కనిపిస్తే, తల్లిదండ్రులు కానీ వాళ్ళు కానీ పితృదేవత స్థానంలో ఉన్న వాళ్ళు కనిపిస్తే దోషమా? ఇది పెద్ద అనుమానం చాలామందికి అండి. కొంతమంది అయితే భయపడిపోతారు, మరి బాబు ఇదేంట్రా బాబు, మా చనిపోయిన వాళ్ళు ఎవరో బంధువులు కనిపించారు, మా వాళ్ళు కనిపించారు, నేను కూడా పోతానేమో, వాళ్ళతో పాటు వాళ్ళు నన్ను రమ్మంటారేమో పైకి అని భయపడేవాళ్ళు కూడా ఉన్నారండి కొంతమంది. కానీ పెద్దవాళ్ళు ఏం చెప్పారంటే అది దోషము కాదు అని చెప్పారండి. ముఖ్యంగా తల్లిదండ్రులు కనిపించారనుకోండి నీకు, అంటే వాళ్ళు కనపడటం వల్ల నీకు ఏమవుతుందంటే కొంతకాలంలో నీకు శుభం జరుగుతుందని కూడా పెద్దవాళ్ళు చెప్పారండి. స్వప్నశాస్త్రం దాంట్లో చెప్పింది ఏంటంటే, తల్లిదండ్రులు కనుక నీకు తండ్రి కాని వాళ్ళు కానీ కల్లో కనిపించినట్లయితే అది నీకు మంచే కానీ చెడు కాదు. అట్లాగే బంధువులు చనిపోయినట్లు కనిపించడం ఇటువంటి కనిపించినట్లయితే అదేమీ దోషం కాదు, దోష నివారణే కానీ దోషం కాదు అనేటువంటి విషయాన్ని మనం గమనించాలండి. అయ్యా ఎందుకనంటే దానివల్ల ఏమవుతుందంటే మనం పాపం వెంటనే ఒకసారి మెలకువ వచ్చేస్తుందండి, వచ్చేసి భయం వేస్తుంది కూడా. అదేం దోషం కాదండి, ఆ పితృదేవతలు మనని ఆశీర్వదించినట్టుగా మనం భావించాలి. వాళ్ళు వచ్చారంటే ఏంటనమాట, మనల్ని ఆశీర్వదిస్తున్నారు అని మనం భావించాలి. అలాగే మన బంధువులైనా సరే, మన యొక్క దగ్గర వాళ్ళైనా సరే, వాళ్ళు ఎవరు కనిపించినా సరే అది మన మీద ప్రేమాభిమానాలతో వాళ్ళు కనిపించినట్టుగా మనం భావించాలి. దానివల్ల మనకు మంచిగా జరుగుతుంది. కానీ కలలో మనకు పోయినటువంటి వాళ్ళు కనిపించటం వలన మనకు ఎటువంటి ఇబ్బంది లేదు అనేటువంటిది మన పెద్దవాళ్ళ శాస్త్రాల్లో చెప్పినటువంటి విషయం అని చెప్పి మీకు మనవి చేస్తున్నానండి. దీనివలన మనం ఏమీ కూడా కంగారు పడాల్సినటువంటి అవసరం కూడా ఏమీ లేదు. స్వస్తి.